Palnadu జిల్లా నర్సరావుపేటలో APUWJ ఆధ్వర్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నర్సరావుపేట వారి సహకారంతో జర్నలిస్టులకు రాయితీతో కూడిన హెల్త్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, APUWJ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఐఎంఏ అధ్యక్షులు doctor Nagothu Prakash, secretary doctor Paluri Srinivasa Reddy, doctor Gajjala Brahma Reddy, doctor Krishnakanth, doctor Karasani Srinivasa Reddy, doctor Katta Ramesh, doctor Mohan Seshu, మాజీ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, పట్టణ టీడీపీ అధ్యక్షులు గట్టుపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొని జర్నలిస్టులకు హెల్త్ కార్డులు పంపిణీ చేశారు.
రావుపేటలో ఐఎంఏ వాళ్ళకి కంగ్రాచులేషన్స్, అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో మన మీడియా, ప్రింట్ మీడియా ముఖ్యంగా వాళ్ళకి ఈ హెల్త్ కార్డ్స్ ఇచ్చి వాళ్ళ మీద ఉన్న ఫైనాన్షియల్ భారాన్ని తగ్గించుకోవడానికి ఇది చాలా పనిగా వస్తుంది. ఇంతకు ముందు కూడా నేను ఈ గుంటూరు జిల్లాలో ఉన్నప్పుడు చూశాను. అంటే మీడియా వాళ్ళు వెళ్ళేవారు, వాళ్ళు కాల్ చేసేవారు. అప్పుడు డిస్క్రిషనరీ బేసిస్లో ఏ డాక్టర్కి ఎలా ఇష్టం ఉంటే 30%, 10%, 20% అలా చేసేవారు. కానీ ఇప్పుడు మీ యూనియన్ తీసుకునే ఇనిషియేటివ్ వల్ల, ఐఎంఏ తీసుకునే ఇనిషియేటివ్ వల్ల ఇది స్ట్రీమ్ లైన్ అయిపోతుంది. అంటే ఎవరి దగ్గర కార్డు ఉంటే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అందరికి, 30% ఇవ్వాలి, ఓపీ అయితే ఫ్రీగా ఇవ్వాలి, ఐపీ ఎలా ఇవ్వాలి, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్. కాబట్టి మీరు పదే పదే ఎవరికి కాల్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇది చూసుకొని నేను పిడుగురాల, వినుకొండ, సత్తెనపల్లి అన్ని ఐఎంఏ యూనిట్స్ కి చెప్తాను. మీ జర్నలిస్ట్ కూడా ఎక్కడెక్కడ ఉన్నారు, ఎందుకంటే నేను జిల్లా మొత్తం చూసుకోవాలి కాబట్టి అందరికీ ఇదే రకంగా బెనిఫిట్స్ ఇస్తే ఈజీ స్ట్రీమ్ లైన్ అయిపోతుంది, ఈజీగా మీరు చూసుకోవచ్చు. ఇంకా అందరూ చాలా మంచి పాయింట్ ఒకటి చెప్పారు, ప్రివెంటివ్ హెల్త్ కేర్. అంటే మీరు ఎప్పుడు అలా డిజీజ్ వచ్చినప్పుడు మీ కుటుంబ సభ్యులకి లేదా మీ తల్లిదండ్రులకి అప్పుడు మాత్రమే వెళ్ళాలి కంటే ప్రతి 3 నెలలకి మీ టెస్ట్, దానికి కూడా వాళ్ళు డిస్కౌంట్ చెప్తున్నారు కాబట్టి మీ బ్లడ్ టెస్ట్ తప్పకుండా చేయించుకోవాలి. దాంతో మీకు ముందుగానే తెలుస్తుంది. ఇప్పుడు అన్ని డిజీజెస్ సైలెంట్ డిజీజెస్ గా ఉన్నాయి. మీరు మీడియా కాబట్టి you must be seeing, ఈ తక్కువ వయసులోనే చనిపోతున్నారు, తక్కువ వయసులోనే తెలియకుండా, అంటే ఏముంది బాడీ లోపల ఎవరికి తెలియలేదు. మీరు ఏం తింటున్నారు, ఆ ఫుడ్ లో ఏముంది, ఏం వాటర్ తాగుతున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, అది మనకి తెలియలేదు. కాబట్టి తప్పకుండా మీరు టెస్టింగ్ చేయించుకోవాలి. ఎవ్రీ 3 మంత్స్ కి ఆ మీ డాక్టర్ దగ్గర వెళ్ళి ఏం మీ ప్రొఫైల్ ఉంది దాన్ని బట్టి ఆ చార్ట్ కూడా మెయింటైన్ చేసుకోండి. అది మీకు ప్రివెంటివ్ హెల్త్ కేర్గా చాలా పనికి వస్తుంది. ఇంకా ఇప్పుడే మీ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా హెల్త్ కార్డ్స్ వాళ్ళు కూడా ఇవ్వాల్సిందే ఉన్నాయి. అక్రెడిషన్ నిన్న కూడా చెప్పాము, అది చాలా పాజిటివ్గా గవర్నమెంట్ తీసుకుంటుంది. యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అవన్నిటి గురించి నేను కూడా ఒకసారి గవర్నమెంట్తో మాట్లాడి ఏమేమి ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. నా వైపు నుంచి కమిటీ కూడా ఏర్పాటు ఏం చేసుకోవాలి, తప్పకుండా వెంటనే యాక్షన్ తీసుకుంటాము. నాకు మీడియా అంటే చాలా దగ్గర, చాలా రెస్పెక్ట్. ఎందుకంటే నేను ఈరోజు తెలుగు చదవగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు మీడియా వల్లే. పిల్లలు అందరూ బుక్స్ చదివి నేర్చుకుంటారు, నేను పేపర్ చదివి నేర్చుకున్నాను. బయట నుంచి వచ్చాను, వేరే రాష్ట్రం నుంచి, హర్యానా నాది. ఇక్కడ వచ్చి తెలుగు చక్కగా ఇప్పుడు చదవగలుగుతున్నాను, because ప్రతిరోజు డైలీ నేను న్యూస్ పేపర్స్ చదువుతున్నాను. మీరు రాసి ప్రతి ఒక్క అడ్వర్స్ ఆర్టికల్ని నేను డిపార్ట్మెంట్తో రివ్యూ చేసుకొని దాని మీద యాక్షన్ అయ్యేటట్టుగా చూస్తున్నాను. మీరు ఏదో ఒక రాశారంటే ఒకటి నేను మీకు కాంప్లిమెంట్ చేయాలి, అభినందన చేయాలి. ఎక్కడ కూడా ఈ గత 2 నెలల్లో మీరు రాసిన అడ్వర్స్ ఆర్టికల్ కరెక్ట్ కాదు, ఫేక్గా ఉంది, ఎక్కడ కూడా నాకు ఫీడ్బ్యాక్ రాలా. మీరు రాసింది ప్రతిసారి కరెక్టే, దాని మీద డిపార్ట్మెంట్ కూడా యాక్షన్ తీసుకుంటుంది. సో మీడియా చాలా జెన్యున్గా రాసుకుంటుంది, మంచిగా గైడ్ చేస్తుంది. అంటే నెగటివ్గా అది ఎవరు తీసుకోవట్లేదు. మీ వర్క్ అది గైడ్ చేయాలి. ఎక్కడైనా గవర్నమెంట్, ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, తప్పుగా చేస్తే, కరెక్ట్గా ఏం జరగకపోతే చెప్పాలి మీరు. నేను కూడా పర్సనల్గా అవైలబుల్ ఉంటాను. ఈ జిల్లా ఇంకా అభివృద్ధి చేయడానికి మీరు చాలా నా ముందు కంటే చాలా కాలం నుంచి మీరు చూస్తూనే ఉంటారు అన్ని డిపార్ట్మెంట్స్. సో ఇంకా ఏం డెవలప్మెంట్ చేసుకోవచ్చు మీరు చెప్తే తప్పకుండా దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. ఇంకా ఈ స్థలాల గురించి ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు చెప్పారు, సెపరేట్ ఒక లొకేషన్ ఇచ్చి తప్పకుండా దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. Press club also already file collectorate లో ఉంది కాబట్టి we have no objection at all. వెంటనే మంచి సైట్ ఎక్కడ అబ్జెక్షనబుల్ కాకుండా మీకు తర్వాత ప్రాబ్లం రాకుండా సైట్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
క్లిష్టమైన పరిస్థితుల్లో జర్నలిస్టులకు మేము హెల్ప్ చేస్తామంటూ ముందుకు వచ్చిన ఇండియన్ మెడికల్ అసోసియేషన్, దాని అనుబంధంగా ఉన్న డాక్టర్లు, నర్సరావుపేట డాక్టర్లందరినీ ప్రత్యేకంగా అభినందించాలి. వైద్యశాల నిర్వహణ చాలా భారీ వ్యయంతో కూడుకున్న పని, పెరిగిపోయింది. పైపెచ్చు ప్రభుత్వ పథకాలతోటి సకాలంలో డబ్బులు అందక వాళ్ళు ఇబ్బందులు పట్టు ఇటీవల సమ్మె చేయటం కూడా మనం చూసాం. నేను వచ్చేటప్పుడు చాలామంది మీరు రాష్ట్రం అంతా ఈ కార్యక్రమాలు పెడుతున్నారు, ఆరోగ్యశ్రీ ఉంది, మీ హెల్త్ కార్డు ఉందని అంటున్నారు.
నేను ఉదాహరణకి ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం ఇదే నర్సరావుపేటలో ప్రకాశం జిల్లా చెందిన ఒక జర్నలిస్ట్ హార్ట్ ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ లేదు. ఆ హాస్పిటల్ డాక్టర్ మా ప్రకాశం జిల్లా వాసి అని తెలిసి రవి గారితో ఫోన్ చేయించి కలిసి కొద్దిగా సహాయం తీసుకోవాల్సి వచ్చింది. ఆరోగ్యశ్రీ ఉండి కూడా మొన్న 15 రోజులు సమ్మె చేశారు. మా హెల్త్ కార్డుల పరిస్థితి మీ అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి గారు ఇటీవల మేము కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారు అది ఎంత పని 5 నిమిషాలు చేస్తా అన్నారు, కింద చెప్పారు. అంతలోకి మాకు కొత్త డైరెక్టర్ గారు వచ్చారు. ఆయన ఇప్పుడు మా అత్యవసర అక్రిడేషన్స్ పని మీద ఉన్నందువల్ల అన్నీ పెండింగ్ పడ్డాయి. ఇందాక చాలామంది చెప్పారు, రాకూడదు కానీ వచ్చేదే జర్నలిస్టులకి, ఆరోగ్యపరమైన సమస్యలు ఎక్కువ వచ్చేదే జర్నలిస్టులకి. ఒకటి స్ట్రెస్. మీరెంత కలెక్టర్లు, రెవెన్యూ ఉద్యోగులు, పోలీసులు ఎంత పనిచేస్తారో, డాక్టర్లు ఎంత కష్టపడతారో మేము కూడా అంతే కష్టపడతాం. మీకు మీ శాఖ పరమైనవి. మాకు ఒకసారి కలెక్టర్ ప్రోగ్రామ్కి వెళ్తే ఇంకోసారి యాక్సిడెంట్ జరిగింది, ముందు అది అడుగుతారు. అందువల్ల ఈ స్ట్రెస్ త్వరగా సమాజంలో వ్యసనాలకి బానిసలయ్యేది కూడా జర్నలిస్టులే. అందువల్ల మాకే ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మేము ఎన్ని ప్రభుత్వ పథకాలు ఉన్నా, మా హెల్త్ స్కీమ్ ఉంది, మార్చ్ టు మార్చ్ 1250 మేము కట్టాలి, 1250 సమాచార శాఖ నుంచి గవర్నమెంట్ కట్టాలి. అవి కట్టడం లేట్ అయినా కూడా అది ఇంప్లిమెంట్ కాదు. అందువల్ల ఎన్ని స్కీమ్స్ ఉన్నా వ్యవస్థలో ఉన్న కొన్ని లోపాలతోటి అవి సక్రమంగా ఇంప్లిమెంట్ కానందున మీలాంటి డాక్టర్లందరినీ మేము సహకారం అడుగుతున్నాం. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా చోట్ల ఇలాంటి హెల్ప్ చేశారు. ఇక్కడ కూడా అలా హెల్ప్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఇందాక మా వాళ్ళు రెండు అడిగారు, ఈ రెండు పెద్ద సమస్యలు కాదు. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు అనుకోవాలి. వాళ్ళిద్దరి మధ్య కోఆర్డినేషన్ లేకపోతే ప్రెస్ క్లబ్ రాదు, హౌస్ సైట్స్ రాదు. ఇప్పుడు ఒంగోలులో ప్రెస్ క్లబ్ తీసుకున్నాం, కడుతున్నాం. కింద 3 రూములు వేసి దానికి షాపులు అద్దెకిస్తే మెయింటెనెన్స్ వచ్చే విధంగా అలా మీరు ప్లాన్ తోటి మీరు ఊరికి అడిగి కూర్చుంటే కుదరదు. కలెక్టర్ గారిని వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, ఎమ్మెల్యే గారికి చాలా పనులు ఉంటాయి, ఒత్తిడి ఉంది. మీరు పోయి కలవాలి. మీటింగ్కి వచ్చినప్పుడు అడిగి మేము 16 రోజుల నాడు చెప్పాము మీరు చేయలేదు అంటే కరెక్ట్ కాదు. హౌస్ సైట్స్ అయినా అంతే, గవర్నమెంట్ హౌస్ సైట్స్కి మంత్రివర్గ కమిటీని వేసింది, ఆ కమిటీ చేస్తుంది. ఇప్పుడు కూడా మీరు ఇప్పుడు ఇమ్మీడియట్గా హౌస్ సైట్స్ కానీ ఏది జరగాలన్నా అక్రిడేషన్స్ జరగాలి. కలెక్టర్ గారు చైర్మన్ దానికి. కలెక్టర్ గారు నిన్న మీకు ప్రెస్ నోట్ ఇచ్చి ఉండాలి రాత్రి. నిన్న వాళ్ళకి వీడియో కాన్ఫరెన్స్ కూడా ఐఎన్పిఆర్కి మన విశ్వనాథం గారు డైరెక్టర్ గారు పెట్టారు. ఆ అక్రిడేషన్స్ ఇప్పించుకోవటంలోనే మీది ఉంది. మీకు మన జర్నలిస్టులోనే కొత్త సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇబ్బందులు మీకు తెలుసు. మన యూనియన్స్ కూడా అక్రిడేషన్ కమిటీలో సభ్యులుగా ఉంటారు. కలెక్టర్ గారు ఇద్దరు సీనియర్ జర్నలిస్టులను ఆ కమిటీలో నామినేట్ చేసుకోవాలి. జిల్లాలో మీరందరూ కలిసి ముందు పనిచేస్తున్న అర్హత ఉన్న జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ ఇప్పించుకునే ప్రక్రియని డిసెంబర్ 15వ తేదీలో మీరు ముందు పూర్తి చేసుకుంటే ఆ తర్వాత అక్రిడేషన్స్ కానీ హౌస్ సైట్స్ కానీ అన్నీ వస్తాయి. ఆ విషయంలో కలెక్టర్ గారిని మీరు కోఆర్డినేట్ చేసి డిపిఆర్ఓని పెట్టుకొని ఆ పని ముందు పూర్తి చేసుకోవాలని కోరుతూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నర్సరావుపేట సభ్యులకి, డాక్టర్లకి, అలాగే ఇక్కడున్న డాక్టర్లందరూ కూడా మరొకసారి రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
డాక్టర్లు అందరూ కూడా జర్నలిస్టులు అన్నా కానీ లేకపోతే పోలీసు డిపార్ట్మెంట్ కూడా మేము ఉచితంగా వైద్యం చేస్తాం. ఎప్పుడు కూడా అనాదిగా మేము చేస్తా ఉన్నాము. ఇది కొత్త కాదు మాకు. కాకపోతే కొత్తగా మన ఇది ఒకటి హెల్త్ కార్డులు తీసుకొచ్చారు కాబట్టి ఒక మంచి పరిణామం ఇది. అందరికి కూడా ఇబ్బంది లేకుండా మంచి వైద్యాన్ని అందించడానికి, అన్ని విధాలు మీ జేబులో డబ్బులు ఖర్చు కాకుండా ఫ్రీగా వైద్యం చేయడానికి ఐఎంఏ డాక్టర్లు నర్సరావుపేట ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. అది గుంటూరు జిల్లాలోనే వైద్యం అనేది, గుంటూరు జిల్లాలో వైద్యం అనేది చాలా తక్కువ ఖరీదుతో జరుగుతుంది. ఎందుకంటే నేను 40 ఏళ్ళుగా చూస్తున్నాను, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, 4-5 జిల్లాల నుంచి ఇక్కడికి ప్రజలు వైద్యానికి వస్తారు. ఎందుకు వస్తారో నేను ఆరాధిస్తే ఇక్కడ అతి తక్కువ ఖర్చుతో వైద్యం చేస్తాం. ఇక్కడ ఉన్న డాక్టర్లందరూ కూడా బెంగళూరులో 3 లక్షలు అయ్యే వైద్యాన్ని ఇక్కడ 30,000 చేస్తాం. అందుకని హైదరాబాద్ సబర్బన్ కానీ, బెంగళూరు సబర్బను, మరి విజయవాడ, గుంటూరు, మిర్యాలగూడ, నల్గొండ, మహబూబ్ నగర్ అన్ని చోట్ల నుంచి ఇక్కడికి వస్తారు. శ్రీశైలం అంటే 4-5 జిల్లాల నుంచి ఇక్కడ అందరూ వైద్యానికి వస్తుంటారు కాబట్టి తక్కువ ఖర్చుతోటి వైద్యం చేస్తాము. అదేవిధంగా మానవత్వంతో ప్రేమగా పలకరించడం ఒకటి. అందుకని ఎప్పుడు కూడా మనం డాక్టర్లు మార్చకూడదు. ఎప్పుడు ఒకే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కిరాణా షాప్కి వెళ్ళినా ఒకే షాప్కి వెళ్ళాలి. డబ్బులున్నా లేకపోయినా కానీ వాళ్ళే అన్ని సదుపాయాలు కలగజేస్తారు. ఎప్పుడు వచ్చే పేషెంట్లకి డబ్బులున్నా లేకపోయినా వైద్యం చేయాల్సిన బాధ్యత మాది. అదేవిధంగా జర్నలిస్టులు అందరూ కూడా మరి ప్రెస్ క్లబ్ అడిగారు. నేను గడిచిన 6 నెలలకే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. పోయిన కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఆర్యూబీ పక్కన 7 సెంట్లు ఉందన్నమాట. దాన్ని మీకు కేటాయిస్తామని చెప్పి ఆ రోజు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. దాని అప్రూవల్కి మీరందరూ కూడా ప్రాసెస్ మొదలు పెట్టలేదు. ఇప్పుడు మేడం గారు ప్రాసెస్ మొదలు పెట్టాము, ఉంది, ఫైల్ ఉంది. మేడం గారు అయితే దగ్గరుండి దాన్ని ఏర్పాటు చేస్తారు 100%. ఎందుకంటే మేడం గారు కూడా కలెక్టర్ అయినా కానీ ఒక సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వచ్చి మళ్ళాగనే ప్రజల యొక్క గొప్పతనం తెలుసు.
ప్రజల కష్టాలు తెలుసు, మానవత్వం కూడా ఉన్న మనిషి కాబట్టి ఈ ప్రజలు ఏ విధంగా బతుకుతారు, వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళ జీవన వృత్తి ఏంటి అన్ని కూడా చాలా నిశ్చితంగా పరిశీలిస్తూ ఉంటారు. అదేవిధంగా నేను కూడా రాత్రి పగళ్ళు తిరుగుతూ ఉంటాను కాబట్టి ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు. మాకు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, అయ్యా నీలాగా తిరిగే కలెక్టర్ గారు మీకు ఇచ్చాను, చక్కగా పనిచేయండి ఇద్దరు కలిసి అని చెప్పడం జరిగింది. మేడం గారు ఎటువంటి మనిషి అంటే మన వరదల్లో నాతో పాటు వచ్చారు పాపం. అదేవిధంగా ఎక్కడ మరి శానిటరీ వర్క్ అన్నింటిలో కూడా వాళ్ళు భాగస్వామ్యం అవడం జరిగింది. కాబట్టి ఓ మంచి మనసున్న మనిషి ఉన్నారు కాబట్టి అన్ని కార్యక్రమాలు చాలా సంతోషంగా ఎవరైనా కానీ సామాన్యమైన వ్యక్తులు కూడా డైరెక్ట్గా వెళ్ళొచ్చు. సామాన్యమైన ఓటర్ కూడా నా దగ్గరికి ఏ విధంగా వస్తారు, కలెక్టర్ గారు కూడా అటువంటి మనిషి. అందువల్ల ఆయన పల్నాడు జిల్లాలో మనకి చాలా సంతోషంగా ఎటువంటి కార్యక్రమాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు పల్నాడు జిల్లాని. అందుకని ఓ పల్నాడు జిల్లా ముఖద్వారాన్ని ఒక జిల్లా హెడ్ క్వార్టర్గా తయారు చేయమని నేను కూడా మేడం గారిని అడిగాను. ఒక మున్సిపాలిటీలాగా ఇది ఉండకూడదు, జిల్లా హెడ్ క్వార్టర్లా దీన్ని తయారు చేయాలి. దానికి మన జర్నలిస్టులు కూడా సహకారం అందించాలి. మీరు కూడా క్వశ్చన్లు వేయాలి, కలెక్టర్ గారిని అడగాలి, ఎస్పీ గారిని అడగాలి, మమ్మల్ని అడగాలి, మినిస్టర్ గారిని అడగాలి. దీన్ని ఈ విధంగా ఉంచితే ఎట్లా, దీన్ని అభివృద్ధి చేసేది ఎలా, కనీసం గుంటూరు ఒంగోలు జిల్లాలాగా మనం దీన్ని అభివృద్ధి చేయాలి. ముఖద్వారంలో ఉన్నప్పుడు దీని అభివృద్ధి కనపడాలి మనకి. ఆ విధంగా చేయడానికి మరి మేడం గారితో పాటు అనుసంధానం చేయాలి మనం అందరం కూడా. ముఖ్యంగా జర్నలిస్టుల పాత్ర చాలా ఉంటుంది. ఒక రాజకీయ నాయకుడు ఎదగాలన్నా దిగాలన్నా, ఒక రాజకీయ నాయకుడు యొక్క గొప్పతనం బయటికి తెలియాలన్నా కానీ నిజమైన వార్తలు రాయాలి. అందుకని అక్షరమైన ఆయుధాన్ని మీరు చేపట్టి సమాజానికి మేలు చేస్తున్నారు. ఎక్కువ మంది జర్నలిస్టులు కూడా సోషియో ఎకనామికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ మందికి ఉన్నాయి. ఇవన్నీ కూడా నిత్య సత్యాలు, మీకు తెలియనివి కాదు. అంటే మీరు ఆర్థిక పరంగా బాగుండాలి, సామాజికంగా బాగుండాలి, అప్పుడే మీరు మంచి మీ బ్రెయిన్ బాగా పనిచేస్తాయి, సమాజం కోసం మీరు కష్టపడి పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ ఇవాళ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మా ఐఎంఏ ప్రెసిడెంట్ గారికి, మా సెక్రటరీ గారికి, సీనియర్ డాక్టర్లకి, మన సీనియర్ జర్నలిస్టులు అందరూ కూడా, మా ప్రసాద్ అన్న, రమేష్, మా చాలా మంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు. మీరు నిజాన్నే రాయండి, నిజాన్ని ఎప్పుడు నిజంగానే పలకండి. అందుకంటే మేము ఎప్పుడు కోరం. మేము చేసే పని మా జర్నలిస్టులు పేపర్లు వేస్తారు, మీడియాలో వేస్తారు, నేను ఎప్పుడు ఆలోచించను. నా పని నేను చేసుకుంటూ వెళ్తాను. నేను కూడా కోరేది ఒకటే, అరవింద్ బాబు పని చేస్తే ఆయన న్యూస్ రాయండి, పని చేయకపోతే ఆయన న్యూస్ రాయొద్దు. అదేవిధంగా మేము మా జర్నలిస్టులు అందరూ కూడా కోరేది ఒకటే, ఇక్కడ ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా నాకు దగ్గరే అనుబంధం ఉన్న మనుషులు, మా తమ్ముళ్ళు అన్నలు అందరూ చాలా మంది ఉన్నారు. అత్యంత గౌరవాన్ని వాళ్ళు ఇచ్చుకుంటున్నారు, పుచ్చుకుంటున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందరూ మనం కలిసి ఉండాలి, మీలో మేము ఉండాలి, సమాజం బాగుండాలి. ఆ కర్తవ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత మన జర్నలిస్ట్ సోదరులు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా మా సీనియర్ డాక్టర్లకి, మా రాజకీయ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఇప్పుడు ప్రెస్ క్లబ్ ఒకటి 100% చేసి పెడతాం, దాంట్లో డౌట్ లేదు. ఇళ్ల స్థలాలు ఇంతకుముందు కాసు కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. దానికి బౌండరీ వాళ్ళు కూడా కట్టాం అప్పుడు. దాంట్లో కూడా నేను ప్రధానమైన భూమికి పోషించాను. వాళ్ళు ఇల్లు కట్టుకుని నేను చాలాసార్లు చెప్పి ఎవరు ముందుకు రాలేదు, అది వాళ్ళ తప్పే, అమ్ముకోవాలి. అదేవిధంగా ఈ గవర్నమెంట్లో కూడా మేము కలెక్టర్ ఆధ్వర్యంలో 100% మీకు ఇళ్ల స్థలాలు ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడా అప్లికేషన్ పెట్టండి. అంటే మిగతా పౌరులతో సమానం కాకుండా మీ అందరూ కూడా సపరేట్గా ఒక సైట్ చూసి ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి నేను, కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ఎంపీ గారు నలుగురు సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే అందరూ కూడా సామాన్యమైన ఓటర్కి దగ్గరలో ఉండే మనుషులు. మరి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అంతే, ఎంపీ గారు అంతే, కలెక్టర్ అంతే, నేను అంతే. అందుకని ఎటువంటి భేషజాలు లేవు. మీరు ఏ కార్యక్రమాన్నైనా మీరు మమ్మల్ని నిలబెట్టి అడిగి చేయించుకునే హక్కు మీకుందని చెప్పి తెలియజేస్తూ ఇవాళ మంచి కార్యక్రమాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.